After Sri Lanka, Pakistan, Maldives, Myanmar, Nepal, ఇప్పుడు ప్రస్తుతం సంక్షోభం అనేది బంగ్లాదేశ్‌కి చేరింది. సో, కొన్ని నెలల క్రితం బంగ్లాదేశ్ ప్రధానమంత్రిగా ఉన్న షేక్ హసీనా గవర్నమెంట్‌ని ఈ రిజర్వేషన్లపై జరిగిన గొడవల్లో గవర్నమెంట్ అనేది కూలిపోయింది. ఆమె ఇండియాకొచ్చి తలదాచుకుంటున్నారు. అయితే ఈ అల్లర్లకు కారణం ఏంటి? ఎవ్వరు? ఇది ఎవరు స్టార్ట్ చేశారు? దీనికి ఎవరు సపోర్ట్ ఇచ్చారు? అనే విషయం ఇప్పటికీ మిస్టరీయే. అంటే అర్థం ఏంటంటే, అక్కడున్న ప్రతిపక్ష పార్టీలకి అంత బలం లేదు. అయినా కూడా ఈ అల్లర్లు చెలరేగాయి. చాలా పెద్ద మొత్తంలో, అంటే గవర్నమెంటే కూలిపోయేంత. సో, ఇండియాకొచ్చిన తర్వాత బంగ్లాదేశ్ ప్రధాని ఏమన్నారంటే, ఈ మొత్తం అల్లర్ల వెనక అమెరికా హస్తం ఉంది. నేను అమెరికాకు సపోర్ట్ చెయ్యనన్నాను. అంటే ఎందుకు? ఈ సెయింట్ మార్టిన్ ఐలాండ్ అనేది ఉంది బంగ్లాదేశ్‌లో. అక్కడ ఈ అమెరికా సైనిక స్థావరాన్ని ఏర్పాటు చేసుకోవాలనుకుంది. దానికి మా తండ్రి, నేను ఒప్పుకోలేదు. సో, కాబట్టి ఇప్పుడు నన్ను కూలగొట్టారు. అంటే నా ప్రభుత్వాన్ని కూలదోశారు అని చెప్పేసి. దీనికి కారణం అమెరికా అని. దాన్ని అమెరికా ఖండించింది. అయితే నిజానికి ఆ తర్వాత ఒకవేళ అల్లర్లు గనక కరెక్ట్‌గా జరుగుంటే తర్వాత ఏం జరుగుతుంది? ఏ దేశంలోనైనా అక్కడున్న సైనికాధికారి గాని, ప్రతిపక్ష నాయకుడు గాని అధికారంలోకొస్తారు. కానీ బంగ్లాదేశ్‌లో అలా జరగలేదు. So, Mohammad Yunus Nobel Prize winner, అతన్ని తాత్కాలిక ప్రధానిగా నియమించారు. అతని ఆధ్వర్యంలో గవర్నమెంట్ నడుస్తుంది. సో, ఈ పరిణామాలన్నీ చూస్తే నిజానికి దీని వెనక అమెరికా ఉన్నట్టు తెలుస్తుంది. ఎందుకు అంటే, ఇప్పుడు మీరు బాగా గమనిస్తే ఈ మహమ్మద్ యూనస్‌కి నోబెల్ ప్రైజ్ ఇచ్చింది వెస్టర్న్ కంట్రీస్. ఓకే. అలాగే ఇక్కడ తర్వాత అంతకుముందు ఏం జరిగిందంటే, ఈ షేక్ హసీనా రాను రాను ఈ గవర్నమెంట్ ఫార్మ్ చేసిన తర్వాత రాను రాను ఏమైందంటే, అమెరికా నుండి దూరం అవుతూ రష్యాకి, చైనాకి దగ్గరవుతూ వచ్చింది. రష్యాకి, చైనాకి. ఈవెన్ ఇండియాకి కూడా దూరం అయిపోయింది. ఎందుకు? ఇప్పుడు చైనాని ఆహ్వానించడం అంటే ఇండియాని దూరం చేసుకున్నట్టే కదా! అంటే ఏంటి? బంగాళాఖాతంలోకి బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్ అనే పేరుతోటి ఈ చైనా త్రూ బంగ్లాదేశ్ ద్వారా ఎంటర్ అవ్వాలనుకుంది. ఓకే. సో, దాన్ని అడ్డుకోవడానికి అమెరికా ఇదంతా చేసింది అన్నట్టుగా ఒక వాదన ఉంది. ఎందుకంటే ఇదే పాలసీని అమెరికా ఇండియా చుట్టుపక్కల ఉన్న అన్ని కంట్రీస్‌లో కూడా ఫాలో అయింది. ఒకసారి గమనిస్తే ఫస్ట్ మనకి ఎక్కడ సంక్షోభం స్టార్ట్ అయింది? శ్రీలంకలో స్టార్ట్ అయింది. ఆఫ్టర్ కోవిడ్ తర్వాత. అంటే ఏం జరిగింది అక్కడ? వాళ్లకు డాలర్ క్రంచ్, అంటే డాలర్స్ లేకుండా పోయాయి. విదేశీ మారక ద్రవ్యం లేకుండా పోయింది. ఎప్పుడైతే విదేశీ మారక ద్రవ్యం దొరకలేదో వాళ్ళ దిగుమతులు, ఇంపోర్ట్స్ అనేటివి చేసుకోలేకపోయారు. దానివల్ల అక్కడ ప్రాబ్లం వచ్చి అక్కడున్న గవర్నమెంట్ కూలిపోయి వేరే గవర్నమెంట్ వచ్చింది. సో, ఫస్ట్ శ్రీలంక ఏంటి? Dollar crunch. Even మీరు గమనిస్తే పాకిస్తాన్‌లో కూడా అదే జరిగింది. అంటే పాకిస్తాన్‌లో ఏం జరిగింది?
ఈ చైనా పాకిస్తాన్ ఎకనామిక్ కారిడార్ ద్వారా చైనా ఈ అరేబియా సముద్రంలోకి ఎంటర్ కావాలని చూసింది. సో అప్పుడు ఇమ్రాన్ ఖాన్ని కూలదోసి షరీఫ్ గవర్నమెంట్ వచ్చింది. అంటే అక్కడ ఉన్న సైనికాధికారులు, షరీఫ్ వీళ్ళు కలిపి ఇమ్రాన్ ఖాన్ని జైల్లో పెట్టారు. అయితే ఆ తర్వాత నుండి అక్కడ కూడా డాలర్లు లేవు. ఏ రేంజ్ అంటే అక్కడ ఈ టీ పొడి కొనుక్కోవడానికి, దిగుమతి చేసుకోవడానికి కావాల్సిన విదేశీ మారక ద్రవ్యం కూడా లేకపోవడం వల్ల ఆ గవర్నమెంట్ ఏం సజెస్ట్ చేసిందంటే అందరూ మజ్జిగ తాగండి అని చెప్పే రేంజ్కి వెళ్ళింది. అంటే అక్కడ కూడా డాలర్ క్రంచ్, డాలర్లు లేకుండా పోయాయి. ఓకే, అంటే చైనాకు సంబంధించిన, చైనాకు సపోర్ట్ చేసే వాళ్ళని కూలతోస్తూ అక్కడ డాలర్లు లేకుండా చేయడం. దానివల్ల ఏంటి, అక్కడున్న కంట్రీ అనేది పూర్తి స్థాయిలో అమెరికా మీద ఆధారపడే పరిస్థితి. అది శ్రీలంక కావచ్చు, పాకిస్తాన్ కావచ్చు. ఆ తర్వాత చూసుకుంటే నేపాల్. నేపాల్లో ఏం జరిగిందంటే చైనాకి దగ్గరగా వెళ్ళింది నేపాల్. ఇండియాకి దూరంగా జరిగింది, చైనాకు దగ్గరగా వెళ్ళింది. ఆ క్రమంలో ఈవెన్ నేపాల్లో చైనా ఒక పెద్ద భారీ విమానాశ్రయాన్ని నిర్మించింది. ట్విస్ట్ ఏంటంటే ఇక్కడ విమానాశ్రయం మొత్తం నిర్మించిన తర్వాత ఒక్క విమానం కూడా ఏ దేశానికి సంబంధించింది నేపాల్లో వచ్చి ఆ విమానాశ్రయంలో ఆగలేదు. సో మరి ఇంత ఖర్చు పెట్టి మేము సపోర్ట్ చేసి ఇంత పెద్ద విమానాశ్రయం నిర్మించాం ఎయిర్పోర్టు, ఏ ఒక్క విమానం రాకపోతే బాగోదు అని చెప్పి చైనానే ఓకే మొక్కుబడిగా ఒక విమానాన్ని అక్కడికి పంపించి మళ్ళీ బ్యాక్ తీసుకెళ్ళింది. ఇప్పుడు ఆ విమానాశ్రయానికి కట్టిన డబ్బుని చెల్లించే పొజిషన్లో కూడా నేపాల్ లేదు. అంటే నేపాల్ కూడా డాలర్లు, విదేశీ మారక ద్రవ్యం అనేది లేదు. అందుకనే మీరు గమనిస్తే గత కొంతకాలంగా నేపాల్ కూడా న్యూస్లో లేదు కంప్లీట్గా. అదైపోయింది. తర్వాత మాల్దీవ్స్. మాల్దీవ్స్లో అంతకుముందు ఇండియాకు సపోర్ట్ చేసే గవర్నమెంట్ ఉండేది. ఆ తర్వాత అక్కడ ఎలక్షన్లు జరిగి చైనాకు సపోర్ట్ చేసే గవర్నమెంట్ వచ్చి కొన్ని ఇబ్బందులు క్రియేట్ చేసింది. లక్షద్వీప్ సంబంధించి కామెంట్ చేయడం, మన ప్రధాని మోడీ గారిని కామెంట్ చేయడం ఇలాంటి చేసింది. బట్ రాను రాను ఏమైందంటే మాల్దీవ్స్ గవర్నమెంట్ కూడా కామ్ అయిపోయి ఇండియాకు సపోర్ట్ చేయడం స్టార్ట్ చేసింది. Because అక్కడ కూడా వాళ్ళకు కూడా డాలర్ ప్రాబ్లం, అంటే ఇన్కమ్ ప్రాబ్లం వచ్చింది. ఓకే, తర్వాత చూసుకుంటే మీకు మయన్మార్. ఈ మయన్మార్లో కూడా అంతకుముందు ఆంగ్ సాన్ సూకీ గవర్నమెంట్లోకి వచ్చింది. వచ్చిన తర్వాత ఈ ఆంగ్ సాన్ సూకీ కానీ తన పక్కనున్న అనుచరులు కానీ వీళ్ళందరూ కూడా వెస్ట్రన్ కంట్రీస్, అమెరికా, యూరోప్ సపోర్ట్తో వచ్చిన వాళ్ళే. సో ఆ తర్వాత ఏంటంటే మళ్ళీ ఆంగ్ సాన్ సూకీ గవర్నమెంట్ని కూలదోసి చైనా సపోర్ట్ చేస్తున్న పర్సన్స్ అక్కడ అధికారాన్ని చేజిక్కించుకున్నారు. సో దాని ద్వారా ఈ మయన్మార్ నుండి మళ్ళీ బే ఆఫ్ బెంగాల్లోకి ఎంటర్ కావాలని చైనా చూస్తూ ఉంటే తిరిగి అమెరికా సపోర్ట్ తోటి అక్కడ ఒక 10 గ్రూప్స్, ఇండిపెండెంట్ గ్రూప్స్ ప్రభుత్వం మీద తిరుగుబాటు చేసి ఏదైతే చైనా రావాలనుకుంటున్న రూట్స్ అన్నీ బ్లాక్ చేసేసాయి. అంటే అక్కడ ఇప్పుడు అధికారంలో ఉన్న గవర్నమెంట్ చేతిలో మొత్తం మయన్మార్ అనేది లేదు. అంటే కొంత భాగం తిరుగుబాటుదారుల చేతుల్లో ఉంది, కొంత భాగం మాత్రమే గవర్నమెంట్ చేతిలో ఉంది. సో అక్కడ కూడా చైనా నిలువరించింది అమెరికా. తర్వాత లాస్ట్కి మిగిలింది ఏంటంటే బంగ్లాదేశ్. యాక్చువల్లీ బంగ్లాదేశ్ చాలా గొప్ప అభివృద్ధిని చూపెట్టింది. అంటే ఏంటంటే అక్కడ ఉన్న కరెన్సీ కూడా వాల్యూ క్రమక్రమంగా పెరుగుతూ ఈవెన్ పాకిస్తాన్ బీట్ చేసి, అంటే ఒక బంగ్లాదేశ్ రూపాయి ఈక్వల్ టు 3 రూపాయలు పాకిస్తాన్ కరెన్సీకి వెళ్ళిపోయింది. అంటే అంత డెవలప్మెంట్ వచ్చింది. ఈవెన్ మన దగ్గర కూడా చాలామంది ఈ బంగ్లాదేశ్ గవర్నమెంట్ తీసుకొస్తున్న అభివృద్ధిని మోడల్గా తీసుకోవాలన్నట్టుగా కొన్ని రాష్ట్రాలు కూడా మన దగ్గర మాట్లాడాయి. అలాంటి స్థితిలో ఉన్న బంగ్లాదేశ్లో షేక్ హసీనా గవర్నమెంట్ కూడా సేమ్ పాకిస్తాన్లో ఎలా జరిగిందో, ఈ శ్రీలంకలో ఎలా జరిగిందో అలాగే ఏదో కారణంతో సడన్గా పీపుల్ రైజ్ అయ్యి గవర్నమెంట్ని కూలగొట్టి వెంటనే వేరే చోటికి వెళ్ళే పరిస్థితికి వచ్చింది. సో ఇది అక్కడ జరిగిన విషయం. ఇప్పుడు యాక్చువల్లీ అంటే అర్థం ఏంటి, కానీ ఇండియాకి ఎలాంటి ప్రాబ్లం లేదు ఇప్పుడు కరెన్సీ విషయంలో కానీ, అంటే విదేశీ డాలర్ల విషయం కానీ చూసుకుంటే మన దగ్గర $600 బిలియన్ నియర్లీ విదేశీ మారక ద్రవ్యం ఉంది. మనకి ఏ ప్రాబ్లం లేదు. కానీ మన చుట్టుపక్కల ఉన్న అన్ని కంట్రీస్కి ప్రాబ్లం వచ్చింది. అంటే అర్థం ఏంటి అంటే విత్ ఇండియాని బలంగా తీసుకురావడం కోసం ఇది అమెరికా చేస్తున్న పనిలాగా ఉంది. ఎందుకు? దీని ద్వారా చైనాని కంట్రోల్ చేయడం, అంటే బే ఆఫ్ బెంగాల్లోకి ఎంటర్ కాకుండా చూడడం, అరేబియన్ సీలోకి ఎంటర్ కాకుండా చూడడం. ఈవెన్ ఇదే స్ట్రాటజీని ఒకప్పుడు రష్యా ఆఫ్ఘనిస్తాన్ ద్వారా బే ఆఫ్ బెంగాల్లోకి ఎంటర్ కాకుండా ఉండడం కోసం అమెరికానే తాలిబాన్ అనే ఒక గ్రూప్ని క్రియేట్ చేసి ఆ తాలిబాన్ల ద్వారా రష్యాతో యుద్ధం చేసి రష్యా బే ఆఫ్ బెంగాల్లోకి ఎంటర్ కాకుండా అడ్డుకుంది. ఆ తర్వాత అదే తాలిబాన్ అల్ ఖైదా సపోర్ట్ తోటి అమెరికా మీదే దాడి చేసింది. తర్వాత అమెరికా వచ్చి మళ్ళీ తాలిబాన్ గవర్నమెంట్ని కూలగొట్టేసి అక్కడ చాలా సంవత్సరాల నుండి మళ్ళీ బ్యాక్ వెళ్ళిపోయింది. ప్రజెంట్ మళ్ళీ తాలిబాన్సే ఉన్నారు ఆఫ్ఘనిస్తాన్లో. సో ఇక్కడ కూడా ఇప్పుడు షేక్ హసీనా ఏమంటుందంటే ఈ అమెరికాకి మొత్తం అమ్మేయాలని చూస్తున్నాడు మహమ్మద్ యూనస్ ప్రజెంట్ తాత్కాలిక ప్రధాని. మొత్తం ఎలా అంటే ఈవెన్ షేక్ హసీనాకు సంబంధించిన అవామీ లీగ్ పార్టీని కూడా నిషేధించారు అక్కడ. సో ఒక తాత్కాలిక ప్రధాని, ప్రజల చేత ఎన్నుకోబడని ప్రధాని ఎలా ఒక పార్టీని, రాజ్యాంగబద్ధంగా ఉన్న పార్టీని ఎలా నిషేధిస్తాడు, అతనికి ఎక్కడిదా అధికారం అని షేక్ హసీనా విమర్శిస్తుంది. అంటే అమెరికాకి అమ్మేయడం కోసం చూస్తున్నాడు. ఒకప్పుడు ప్రపంచం చేత గొప్ప వ్యక్తిగా కొనియాడబడిన వ్యక్తి ఇప్పుడు దేశాన్ని తాకట్టు పెడుతున్నాడు అనేది ఆమె ప్రధాన ఆరోపణ. దాంతోపాటు ఇప్పుడు బంగ్లాదేశ్లో ఒక కొత్త ఆర్డినెన్స్ తీసుకొచ్చారు. ఏంటంటే అది తీసుకొస్తున్న ఆర్డినెన్స్ ఏంటంటే, ఈ దుష్ప్రవర్తన, బ్యాడ్ బిహేవియర్ పేరుతోటి అక్కడున్న అధికారుల్ని ఎవరినైనా కూడా తొలగించవచ్చు అని చెప్పేసి. ఈవెన్ బంగ్లాదేశ్ పరిస్థితి ఎలా ఉందంటే, అక్కడ జీతాలు కూడా ఇయ్యలేని పరిస్థితిలోకి వెళ్ళింది. ఇప్పుడు బంగ్లాదేశ్ కూడా వేరే కంట్రీస్ సపోర్ట్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. సో అంటే అర్థం ఏంటి అంటే, చైనాకు సపోర్ట్ చేస్తున్న గవర్నమెంట్ని కూలగొట్టడం, అలాగే ఆ ఉన్న గవర్నమెంట్ కూడా డాలర్స్ అందకుండా చేయడం. ఇది ప్రజెంట్ జరుగుతుంది ఇండియా చుట్టుపక్కల ఉన్న కంట్రీస్. ఇది అప్డేట్. ఇంకా ముందు ముందు కూడా బంగ్లాదేశ్ అనేది నో మోర్ ఇండియాకి ఏమాత్రం థ్రెట్గా ఉండే అవకాశం లేదు ప్రజెంట్ రోజుల్లో. ఇంకా మరిన్ని అప్డేట్స్ చూద్దాం నెక్స్ట్ రాబోయే వీడియోలో. అసలు ఎందుకు పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ని ఇండియా ఆక్యుపై చేస్తే ఏం జరుగుతుంది, సో ఇండియా ఆక్యుపై చేసే పరిస్థితులు ఉన్నాయా అనే వీడియో చేద్దాం. Okay, thank you.